బద్వేల్ టౌన్ పోరుమామిళ్ల రోడ్డులోని శ్రీ సరస్వతి శిశు మందిరం స్కూల్ నందు ఈ రోజు ఉదయం 11 గంటలకు మహారాష్ట్ర యోధులు హిందూ ధర్మాన్ని దేశంలోని నలుదిశలా వ్యాప్తి చేసి ప్రజల్లో ధైర్యాన్ని, శత్రువులను ఎదుర్కొనేందుకు స్ఫూర్తి నింపిన హిందువుల ఆరాధ్య దైవం శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య వక్తలుగా సరస్వతి శిశుమందిరం గౌరవ అధ్యక్షులు కొండపల్లి వెంకట సుభాష్ కుమార్, ప్రధాన కార్యదర్శి పెద్ది సుధాకర్ మరియు సంచాలిత సమితి కార్యదర్శి బోల నారాయణ మరియు హెడ్ మాస్టర్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా బద్వేల్ మాజీ ఆర్యవైశ్య వర్తక సంఘము అధ్యక్షులు కుప్పం వెంకట సుబ్బారావు, ముఖ్య అతిథులుగా జిఎన్ జ్యువెలర్స్ అధినేత గానుగపెంట రమేష్ బాబు, రాజుగారి వీధి వైఎస్ఆర్ పార్టీ వార్డ్ ఇన్ఛార్జ్ శ్రీరామాలయం నిర్వాహకులు Puniparthi Anil Kumar Raju, ration dealers association union నాయకులు భాషికాల నారాయణ, ప్రముఖ రెస్టారెంట్ నిర్వాహకులు గోగుల నరసింహ యాదవ్ మాట్లాడుతూ హిందువుల్లో ఐకమత్యం లేని కారణం చేసి లక్షల భూభాగం కోల్పోయామని, ఎంతో ధనం, బంగారు ఆభరణాలు విదేశీయులు దండయాత్రలు చేసి స్త్రీల మాన ప్రాణాలు దోచుకెళ్లారని, ఎన్నో పవిత్ర ఆలయాలను, గొప్ప గొప్ప కట్టడాలను నేలకూర్చారని, మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ అరబ్బులు, మొఘలులు, పోర్చుగీసు వాళ్లు, హూనులు, శకునులు, ఫ్రెంచ్ వారు, డచ్ వారు మొదలగు విదేశీయులు మన దేశం నుండి బాగా దాడి చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దాదా, చంద్ర, శివ, గణేష్, పుల్లయ్య, శ్రీ శిశు మందిరం మాతాజీలు సుజని, హైమావతి, సుగుణ, సుజాత, జ్ఞాన ప్రసన్న, చంద్రిక, సుమా, ప్రసన్న, లక్ష్మి, రమణ పాల్గొనడం జరిగింది. ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా స్కూల్ యాజమాన్యం పిల్లలకు మిఠాయిలు, చాక్లెట్స్ అందజేశారు.
దాన్ని చూడండి, వీళ్ళందరూ మనకు ఆదర్శప్రాయులు. వాళ్ళు చేసిన వాళ్ళ కృషి వల్లే ఈరోజు మనం ఒక ఉన్నత స్థాయికి ఎదిగాం. అలాగే ప్రతి ఒక్కరూ మనకు నిద్ర లేస్తే పిల్లలు మీరందరూ చేయాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే తల్లిదండ్రులకు నమస్కరించుకోవాలా. అలాగే ఇక్కడికి ఇచ్చేసిన వెంటనే ఉపాధ్యాయులకు కూడా మీరు నమస్కారం చేస్తూ మీ యొక్క పాఠశాలకి వెళ్ళి మీ తరగతి గదిలో కూర్చొని దైవ ప్రార్థన చేసుకోవాలి. మొట్టమొదటిసారి దైవ ప్రార్థన చేసుకున్న తర్వాతే మీ యొక్క ఈ యొక్క విద్య అభ్యసిస్తుంది. కాబట్టి ప్రతి పిల్లలు వచ్చేటప్పుడు ఫస్ట్ తల్లిదండ్రులకు నమస్కరించుకోవాలా. ఆ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు నమస్కరించాలా. తర్వాత క్లాస్ రూమ్ లో కూర్చున్న తర్వాత సరస్వతి దేవికి పఠనం చేసుకోవాలి. అలాగే మనం ప్రతిరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఒకరు మా క్లాస్ టీచర్లు ఒకరు కాదని అనుకోకూడదు. ప్రతి ఉపాధ్యాయులు మీకు పెద్దవాళ్ళు కాబట్టి వీళ్ళందరినీ కూడా ఆదర్శప్రాయంగా తీసుకోవాలి. అలాగే ఈ రోజు ఈ ఛత్రపతి శివాజీ గారిని ఎందుకు చేసుకుంటున్నామంటే ఇతను మనందరికి కూడా ఆదర్శప్రాయుడు. గతంలో మనకు స్వాతంత్రం రాకముందుగా మొఘలాయులు ఈ యొక్క దేశాన్ని పాలిస్తున్నారు. ఆ యొక్క దేశాన్ని పాలిస్తున్నప్పుడు వారి యొక్క మొఘలాయుల అఘాయిత్యాలు తట్టుకోలేక చాలా మంది కూడా ఎంతో రోధించేవాళ్ళు ఇళ్లలో వాకింగ్ చేసుకుని. అటువంటి టైంలో శ్రీ ఛత్రపతి శివాజీ నేనున్నాను అని అతను బయటికి వచ్చి మొఘలాయుల పైన తిరుగుబాటు చేసి ఈ దేశాన్ని హిందూ సామ్రాజ్యంగా మార్చిన గొప్ప ఏకైక వ్యక్తి ఎవరంటే ఛత్రపతి శివాజీ గారు. కాబట్టి మీరు పిల్లలందరూ కూడా శ్రద్ధగా, టీచర్లు కూడా మీరు కూడా అమ్మా ఒకసారి దేశ నాయకుల గురించి ఒక ఫిల్మ్లో.